మంచిర్యాల జిల్లా జన్నారంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జన్మదిన వేడుకలకు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ హాజరై పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు. సాధారణ గీత కార్మికుడి కుమారుడైన పాపన్న రాజ్యాలను పాలించాలని, బహుజనుల రాజ్యం కోసం పోరాడాలని తన స్నేహితులతో కలిసి పన్నెండు వేల సైనికులను తయారు చేసి గోల్కొండ చక్రవర్తులపై దండెత్తి గోల్కొండను స్వాధీనం చేసుకున్నారని కొనియాడారు.
కేంద్రంలో నిర్వహించడం అనేది జరిగింది. సర్దార్ సర్వాయి పాపయ్య గారు పాత వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లాలో ఖిలాషాపూర్ రఘునాథ్ పల్లి మండలంలో తను జన్మించడం అనేది జరిగింది. సర్వరమ్మ ధర్మారావు వాళ్ళ యొక్క కొడుకు. మరి ఆ రోజుల్లో మరి తురస్కులతో పోరాటం పోరాటం చేసిన వ్యక్తి. ఆ పోరాటాల గురించి అతను చదువుకుంటే కుమ్రంభీం యొక్క పోరాటం, అదేవిధంగా సర్వాయి పాపయ్య గారి పోరాటం మరి ఒక స్ఫూర్తిలాగా అనిపిస్తుంది. ఆ రోజుల్లో కుమ్రంభీం విద్యాపరంగా అనేక రకాల అభివృద్ధి చెంద చెందినప్పటికీ కూడా మరి వాళ్ళకున్నట్టు విజ్ఞానం నిజంగా అద్భుతం. నిజంగా వాళ్ళకి ఏ రకంగా పోరాటం చేయాలో ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చూసి కావచ్చు, ఇతరులు చూసి కావచ్చు, వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళకు అనుకున్న లక్ష్యాన్ని ఏ రకంగా సాధించాలో ఆ రకంగా వాళ్ళు సాధించుకున్నారు. కానీ వాళ్ళు సాధించుకున్న వచ్చే సంవత్సరం కనుక ఘనంగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో గౌడలు పెద్ద ఎత్తున జరపాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అట్లాంటి స్ఫూర్తి దాత నాయకులు ఈరోజు ఏదో మామూలుగా చేసి దండలేసి పరారు కావడం కాదు. ఈరోజు వాళ్ళ యొక్క లక్ష్యాల కోసం మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఏ ఏదైతే కోరుకున్నారో ఆ లక్ష్యాల వైపు మనమందరం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. పార్టీలకు అతీతంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది డెవలప్మెంట్ విషయంలో. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా పూర్తి స్థాయిలో అది చేస్తారని, వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారని నేను ఆశిస్తున్నా. తప్పకుండా మా పక్క.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.